ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. ఇప్పుడు వచ్చిన ఒక బ్రేకింగ్ అప్డేట్ అయితే తెలుసుకుందాము. తీర్పు వచ్చేసింది. చంద్రబాబు బెయిల్ రద్దుపై అయితే కనుక సుప్రీంకోర్టు సంచలన తీర్పు అయితే ఇచ్చేసింది. దానికి సంబంధించిన వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. సుప్రీంకోర్టు ఎటువంటి తీర్పు ఇచ్చింది, ఏమిటి, చంద్రబాబు నాయుడుకు సంబంధించి బెయిల్ రద్దయిందా, ఒకవేళ ఉంచారా లేదా అని కంప్లీట్ వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అప్పుడే నేను చెప్పే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే మీకు అర్థమవుతుంది. అలాగే చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు. దయచేసి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే నేను చేసే ప్రతి అప్డేటు మిస్ అవ్వకుండా మీరు ముందుగానే తెలుసుకోగలుగుతారు. ఇంక వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఏపీలో విపక్ష టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడికి సుప్రీంకోర్టులో ఇవాళ ఊరట లభించింది. గత టీడీపీ ప్రభుత్వంలో అక్రమాలు జరిగినట్లు సిఐడి దాఖలు చేసిన కేసులో గతంలో హైకోర్టు బెయిల్ అయితే మంజూరు చేసింది. దీన్ని సవాల్ చేస్తూ వైసీపీ ప్రభుత్వం సుప్రీంకోర్టును ఆశ్రయించింది. అంటే ఆ బెయిల్ని అయితే కనుక రద్దు చేయమని. దీనిపై విచారణ జరిపిన సుప్రీంకోర్టు ఇవాళ తన తీర్పును ప్రకటించింది. ఈ వ్యవహారంపై వైసీపీ ప్రభుత్వానికి గట్టి ఎదురు దెబ్బ తగిలిందని చెప్పుకోవచ్చు. గత టీడీపీ ప్రభుత్వ హయాంలో జరిగిన అమరావతి ఇన్నర్ రింగ్ రోడ్డు అక్రమాల వ్యవహారంలో సిఐడి చంద్రబాబుతో పాటు మాజీ మంత్రి నారాయణపై కూడా కేసులు నమోదు చేసింది. ఈ కేసులో సిఐడి అరెస్టు చేసే అవకాశం ఉండడంతో చంద్రబాబు హైకోర్టుని ఆశ్రయించి ముందస్తుగానే బెయిల్ పొందారు. దీన్ని సవాల్ చేస్తూ ఏపీ ప్రభుత్వం సుప్రీంకోర్టును ఆశ్రయించింది. చంద్రబాబుకు బెయిల్ ఇచ్చే విషయంలో హైకోర్టు కొన్ని అంశాలను పట్టించుకోలేదని తెలిపింది. దీనిపై సుప్రీంకోర్టు ఇవాళ విచారణ జరిపింది. ఇవాళ ఏపీ ప్రభుత్వ పిటిషన్ను కొట్టివేస్తూ తీర్పు అయితే వెలువరించింది. అమరావతి ఇన్నర్ రింగ్ రోడ్డు కేసులో చంద్రబాబుకు హైకోర్టు గతంలో ఇచ్చిన ముందస్తు బెయిలును సుప్రీంకోర్టు సమర్థించింది. ముందస్తు బెయిల్ వల్ల దర్యాప్తుపై ప్రభావం పడుతుందన్న ఏపీ ప్రభుత్వ వాదనను అయితే కనుక సుప్రీంకోర్టు తోసిపుచ్చింది. ముందస్తు బెయిల్ వల్ల ఎలాంటి దర్యాప్తుపై ఎలాంటి ప్రభావం పడదని కూడా తేల్చి చెప్పింది. దీంతో గతంలో హైకోర్టు ఇచ్చిన తీర్పును సమర్థించిన సుప్రీంకోర్టు ఏపీ ప్రభుత్వ పిటిషన్ అయితే కొట్టివేసింది. దీంతో చంద్రబాబు నాయుడికి ఊరట లభించినట్టే అని చెప్పుకోవచ్చు. సో వీడియో తప్పకుండా లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల మరింత మందికి సమాచారం అయితే చేరుతుంది.